ఈ ఏడాది వర్జీనియా పొగాకు ధర రోజురోజుకి మారుతున్నప్పటికీ గత ఏడాది కంటే సంతృప్తికరంగానే ఉందని tobacco board chairman C H Yashwant Kumar తెలిపారు. జంగారెడ్డిగూడెంలోని వర్జీనియా పొగాకు వేలం కేంద్రాలను శుక్రవారం ఆయన సందర్శించారు. రాజమండ్రి రీజనల్ మేనేజర్ ఆదిశేషయ్యతో కలిసి పొగాకు వేలంను పరిశీలించారు. అదేవిధంగా రైతులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం రైతులు వారి సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని చైర్మన్కు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ ఏడాది వర్జీనియా పొగాకు మార్కెట్లో ఎక్కువగా వ్యత్యాసాలు ఉన్నాయన్నారు. అయినప్పటికీ ధర రైతులకు ఆశాజనకంగానే ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక ఈ ఏడాది పరిమితికి మించి రైతులు పొగాకు అమ్ముకునేలా అవకాశం కల్పించాలని కోరారన్నారు. అదేవిధంగా కొత్త సీడ్ను కూడా అందుబాటులోకి తీసుకురావాలని తమ దృష్టికి తీసుకువచ్చారన్నారు. ఈ అంశాలు రైతులకు సానుకూలంగా ఉండేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆక్షనల్ సూపరింటెండెంట్లు జె సురేంద్ర కుమార్, బి శ్రీహరి, రైతు నాయకులు కరాటం రెడ్డిబాబు, సత్రం వెంకట్రావు, పరిమి రాంబాబు, ఘంటసాల గాంధీ, అల్లూరి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
Jangareddygudem రెండు ఆక్షన్ ప్లాట్ఫామ్లో రైతులతో మేము కలవటం జరిగింది. పొగాకు బాగా అమ్ముడుపోతున్నది, కానీ రేటు పార్ట్ విషయంలో కొంత హెచ్చు తగ్గులు ఉంటున్నాయి. మార్కెట్లో వొలాటైల్ పరిస్థితులు, అంటే మార్కెట్ పరిస్థితులు అన్నీ కూడా హెచ్చు తగ్గులు ఉన్నాయి. మన భారతదేశ మార్కెట్ పూర్తిగా కూడా ఇతర దేశ మార్కెట్ మీద ఆధారపడి ఉంది. మన మార్కెట్ స్టార్ట్ అయ్యి దాదాపు అరవై రోజులు దాటిపోయింది. ఈ అరవై రోజుల్లో రేట్లు కొంత హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ కూడా గత రెండు సంవత్సరాల యావరేజ్ సగటుని పరిశీలించి చూస్తే మంచి రేట్లే వస్తున్నాయి. కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటుంటాయి. అంటే వాళ్ళకున్న వ్యాపారస్తులకున్న ఆర్డర్లను బట్టి, వారికి ఉన్న అనుకూల పరిస్థితులను బట్టి మార్కెట్ హెచ్చుతగ్గులు ఉండొచ్చు. కానీ ఓవరాల్ గా గత అరవై రోజుల నుంచి అరవై ఐదు రోజుల నుంచి మార్కెట్ పరిశీలిస్తే రైతులకి సానుకూల ధరలే లభిస్తున్నాయి. అయితే బాధాకరమైన విషయం ఏంటంటే ఎస్పెషల్లీ ఈ ఎన్ఎల్ఎస్ ప్రాంతంలో మిగ్జాం పరిస్థితుల వలన అప్పుడు వాతావరణ పరిస్థితుల్లో రైతులు దెబ్బతింటము, వాళ్ళ పంటలు దెబ్బతింటము, మళ్ళా పంటలు తిరిగి నాట్లు వేయడానికి ఇతర వ్యవసాయ ఖర్చులు అన్ని కూడా పెరగ పెరగటం వల్ల రేట్లు కొంత బాధాకరంగా ఉండొచ్చు. కానీ గత రెండు మూడు సంవత్సరాల నుంచి పరిశీలిస్తే రేట్లు ఆశాజనకంగా ఉన్నాయి. ఇంకా మార్కెట్ ఆశాజనకంగా ఉంటుందని అనుకుంటున్నాను. ఏప్రిల్ చివరి నెల అంతానికి తొంభై ఐదు నుంచి తొంభై ఏడు శాతం వరకు బ్రెజిల్ మార్కెట్ కంప్లీట్ అయిపోయింది. ఆ మార్కెట్ యొక్క పొగాకు షార్టేజ్ ఏదైతే కొరత ఉందో అది భారతదేశ రైతులు అందిపుచ్చుకొని మంచి రేట్లు సాధిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. మన ఎన్ఎల్ఎస్ పొగాకు ప్రాంత రైతులు ఒక కొత్త రకమైన వంగడం కోసం ఆశ ఆశతో ఎదురు చూస్తున్నారు. దాదాపు ఒక రెండు మూడు వేల హెక్టార్లలో అది రైతులు ఇష్టపడి దాన్ని సాగులోకి తీసుకొస్తున్నారు. దాన్ని సిటిఆర్ఐతో మాట్లాడవలసిన అవసరం ఉంది. అలాగే మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్తో కూడా మాట్లాడి దాన్ని అందుబాటులో తీసుకురావడానికి ప్రయత్నాలు చేద్దాం. అలాగే రాబోయే రోజుల్లో వారికి ఉన్న కోటా ముప్పై ఐదు క్వింటాలు, నలభై ముప్పై ఐదు ముప్పై ఆరు క్వింటాలు దాదాపుగా అంతం ఎండయ్యే స్టేజ్కి వచ్చింది. రైతులు అదనపు కోటాని పొగాకు బోర్డులు అమ్ముకోవడానికి పర్మిషన్ కావాలని వారు కోరారు. దాని మీద కూడా మేము మంత్రిత్వ శాఖలతో మాట్లాడటము, ఈ రెండు అంశాల మీద మేము సానుకూలంగా ఉంది పొగాకు బోర్డు, దీన్ని పరిశీలించడానికి ప్రయత్నం.